Hello everyone, welcome back to my channel. ఇంకా ఈ రోజు అయితే మీకోసం పూలు మరియు పండ్ల చెట్లు అయితే మా పొలంలో నాటాము, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా వచ్చి చూసేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ చూపిస్తుంది వచ్చి ద్రాక్ష. ఇది ఒకటి, ఇంకొకటి ఇక్కడ రండి, ఇక్కడ కూడా ఇంకొక రకం అయితే ద్రాక్ష చెట్టు అయితే ఇది కూడా అన్నమాట. అంటే రెండు రకాల ద్రాక్ష చెట్లు అయితే పెట్టాము. ఇంకా ఇదైతే కదిరి మల్లె అంటాం, మేమైతే కదిరి మల్లెలు అంటాము, కొంతమంది అయితే సన్న మల్లె పూలు అంటాం చూడండి, అలాంటి మల్లె పూలు అనమాట. ఈ చెట్టు అయితే పెట్టాము. ఇంకా ఇదైతే ఆరెంజెస్ చూసారు కదా, మనం బెంగళూరులో ఉన్న ఆరెంజెస్ని ఇక్కడ తీసుకొచ్చాను. ఇంకా కొద్దిగా పెద్దగా అయితే ఇంకా పొలంలో నాటుతామనేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే గుండు మల్లెలు ఉన్నాయి కదా, ఈ గుండు మల్లెలు కూడా ఇది బాగా అయితే లేయర్స్ లేయర్స్గా ఉందన్నమాట. టూ లేయర్గా ఉంది గుండు మల్లెలు కూడా. మనం ఇట్లా చూ తీస్తే చూడండి, ఇక్కడ టూ లేయర్స్ లాగా అయితే వస్తుంది. ఇంకా దీని గుండు మల్లెల స్మెల్ అయితే కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే నాలుగైదు పూలు అయితే కాసాయి. ఇంకా అలాగే రెండు మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. నేనైతే అన్నిటినీ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మొగ్గలు అయితే అలానే వదిలేసాను. ఈ గుండు మల్లె చెట్టు కూడా చాలా బాగా బతుక్కునింది. ఆల్మోస్ట్ ఈ చెట్లు పెట్టి కూడా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అట్లా అయింది అన్ని చెట్లు పెట్టి. ఇంకా ఇది వచ్చి తమలపాకు చెట్టు. తమలపాకు చెట్టు కూడా పెట్టాం, కానీ అది ఇది ఫస్ట్లో పెట్టిన ఆకులు. ఇంకా ఈ ఈ పక్కన అంత ఇవి వచ్చాయి కదా, ఇవంతా కూడా మళ్ళీ వస్తున్న ఆకులు, కానీ అంత మంచి హెల్దీగా రాలేదనిపించింది. నెక్స్ట్ ఇక్కడైతే తీగ రోజాలు ఉన్నాయి కదా, ఇవి కూడా అయితే రోజా పూలు, చాలా రకరకాల రోజా పూలు అయితే పెట్టాము. ఇంకా ఈ తీగ అయితే కట్టికి పెడదామని చూస్తున్నా, కానీ అది ఏమి అంటే సపోర్ట్ లేదు, అందుకనేసి ఇంకా అలానే వదిలేసాను. ఇదైతే రెడ్ కలర్ రోజా పూలు. చాలా రకరకాల పూలు అయితే పెట్టాము, అన్నీ కూడా చూపిస్తారండి. ఇంకా ఇది వచ్చి ఇంకొక రకము, ఇది వచ్చి బటన్ రోజెస్ లాగా ఉంది చూసేకి. అన్నీ కూడా చాలా చిన్నగా బటన్ రోజెస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, అన్నీ కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా చూడండి ఇక్కడ దగ్గర నుంచి కూడా చూడండి, చాలా ఇదైతే చాలా బాగుంది అయితే పువ్వు చూడడానికి కూడా. ఇవన్నీ కూడా మళ్ళీ సెకండ్ టైం కాసాయి పువ్వులు. ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చినటివి ఎండిపోయినాయి, ఇంకా సెకండ్ టైం వచ్చినటివి. ఇంకా ఇక్కడ చూద్దాం రండి. ఇంకా ఇది వచ్చి కొంచెము లైట్ పింక్ కలర్లో వచ్చింది కదా, ఫస్ట్ అయితే ఫస్ట్ పువ్వు వచ్చింది ఈ విధంగా లైట్ పింక్లో వచ్చింది. ఇంకా సెకండ్ వస్తుంది అయితే కనుక కొంచెం కలర్ అయితే డిఫరెంట్గా అనిపించింది అనమాట. దీనికి దానికి కొద్దిగా రెండింటికి అయితే డిఫరెన్స్ అయితే ఉంది. ఇంకా అలాగే కొత్త మొగ్గలు కూడా వస్తున్నాయి దీంట్లో. నెక్స్ట్ ఇంకొక చెట్టు చూద్దాం రండి. ఇది వచ్చి జామ చెట్టు అనమాట. జామ చెట్టు పెట్టాము. ఇంకా ఇది కూడా అయితే అక్కడక్కడ పువ్వులు వేసింది, ఒక పువ్వు వేసింది, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఈ చెట్టు అయితే చాలా బాగా హెల్తీగా ఉంది. అలాగే పక్కన కొమ్మలంతా కూడా చాలా బాగా వచ్చాయన్నమాట చూడటానికి. అలాగే కంప్లీట్గా అయితే చెట్టు అయితే చాలా బాగా బతుక్కునింది. చాలా చూడండి పక్కన అయితే పిలకలంతా కూడా చాలా ఎక్కువగా వచ్చాయి అన్నీ కూడా. కాయలు కూడా కాసేటట్టు ఉంది చూస్తుంటే, మొగ్గలు వస్తున్నాయి కదా. ఇంకా ఇదైతే జామ చెట్టు.
ఇంకా నెక్స్ట్ ఇటు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక రోజా పూలు పెట్టాము. ఇది కూడా వచ్చి కొంచెము పీచ్ కలర్ లాగా ఉంది కదా, వైట్ పీచ్ కలర్ రెండు కంబైండ్ అయింది. ఇంకా ముందు వచ్చిన ఫ్లవర్ అయితే ఆల్రెడీ ఎండిపోయింది. ఇంకా ఇది సెకండ్ టైం వచ్చిన పువ్వు. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఇది ఇది ఇంకొక కలరు, ఇది ఎల్లోయిష్గా ఉంటుంది, కొంచెం వైట్ ఎల్లో రెండు మిక్స్ అయి ఉంటుంది అనమాట. ఇది ఇంకొకటి. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చి రామ సీతాఫలం అంటాం మేమైతే ఈ చెట్టుని. ఇది రామ సీతాఫలం చెట్టు అయితే పెట్టాము ఒకటి. ఇంకా తర్వాత ఇంకా ముందుకెళ్తే ఇంకా ఇక్కడ కూడా రోజా పూలు అనమాట. ఇది ఇంకొక కలర్ రోజా పూలు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇది కూడా నా డ్రెస్కి మ్యాచింగ్ అయ్యే రోజెస్ అనమాట. కలర్ అయితే ఈ రోజెస్ ఇవి ఇవి కూడా అయితే కొంచెం రెడ్డిష్గా ఉన్నాయి కలర్లో. ఇవి కూడా కొత్తగా వచ్చిన పూలే. అలాగే మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. ఈ చెట్టు కూడా చాలా బాగా బతుకుంది. ఇంకా మామిడి చెట్లు కూడా పెట్టామన్నమాట మా పొలంలో. అంటే ఒక నాలుగైదు రకాల మామిడి చెట్లు అయితే పెట్టాము. అందులో ఇదొక మామిడి చెట్టు ఫస్ట్ది, ఇది ఇదొకటి. ఇంకా అటుపక్క ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. కంప్లీట్గా అయితే చూడండి, ఇవన్నీ కూడా మా చెట్లు అయితే వరుసగా పెట్టాము. నెక్స్ట్ ఇటుపక్క అయితే మేము అన్నీ కూడా లెమన్స్ బ్రీడ్లో పెట్టాము. ఇది వచ్చి నాటి లెమన్ అంటాం కదా, నాటి నిమ్మకాయలు. అవి చిన్నగా ఉంది చూడ్డానికి. ఇది టైం పడుతుంది అన్నమాట నిమ్మకాయలు రావడానికి కూడా మనకి టూ ఇయర్స్ పైనే పడుతుంది. ఇంకా ఇది వచ్చి హైబ్రిడ్ హైబ్రిడ్ నిమ్మకాయలు. ఇది కొంచెం తొందరగానే మనకి వచ్చేస్తుంది అనమాట, నిమ్మకాయలు తొందరగా వస్తాయి. ఇంకా కొద్దిగా మనకి ఇంకొంచెం ముందుకెళ్తే కన్నా ఇంకా మేమైతే ఇక్కడ కూడా అయితే ఒక టెంకాయ చెట్టు పెట్టాము. ఇంకా టెంకాయ చెట్టు కూడా చాలా బాగా బతుక్కునింది, ఇది కూడా బతుకుతుంది. ఇంకా అటు కార్నర్లో కూడా ఇంకొక టెంకాయ చెట్టు అయితే పెట్టాము. అక్కడక్కడ కార్నర్స్కి అయితే టెంకాయ చెట్లు పెట్టుకున్నాము. ఇంకా కడపక్కనైతే ఈ నిమ్మకాయ చెట్లు అలాంటివి పెట్టామన్నమాట. ఎందుకంటే అవి దానిలో ముళ్ళు అంతా వస్తాయి కదా, ఇంకా పెద్దగా గుబ్బురుగా వస్తాయి, అందుకనేసి కడపక్కనైతే పెట్టేసుకున్నాం పొలంలో. ఇంకా ఇది చూస్తే మనకి ఇది వచ్చి ఆరెంజ్ అనమాట, ఆరెంజ్ చెట్లు. ఆరెంజ్ చెట్టు కూడా కొంచెం మనకి చూడ్డానికైతే నిమ్మకాయ చెట్టు లాగానే ఉంటుంది. కొన్ అవి ఎందుకంటే అవన్నీ కూడా లెమన్ బ్రీడ్లో కదా, అందుకనేసి అవి కూడా కొంచెం అలానే ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ రండి, ఇది వచ్చి మోసంబి అనమాట. మోసంబి కూడా అలానే ఉంటుంది. వీటికన్నిటికీ కూడా ముండ్లు ఉంటాయి అన్నమాట. పట్టుకునేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా మా అమ్మోళ్ళ ఊర్లో కూడా అయితే లెమన్ చెట్లు అయితే ఆల్రెడీ చాలా పెద్ద పెద్దగా పెరిగాయి. అందుకనేసి నాకు తెలిసి మేమైతే కడపక్కన పెట్టేసుకున్నాం వీటన్నిటిని. ఇంకా ఇటుపక్క రండి, ఇటుపక్క కూడా కొన్ని రకాల చెట్లు అయితే పెట్టాము, అవి కూడా చూపిస్తాను. ఇంకా ఇదైతే సపోటా చెట్టు. సపోటా చెట్టు కూడా చాలా బాగా బతుక్కునింది అనమాట. చాలా బాగా ఈగురంతా కూడా వచ్చేసింది, గ్రీనరీగా చాలా బాగుంది, హెల్తీగా ఉందన్నమాట చెట్టు. నెక్స్ట్ ఇంకా ఇటుపక్క వచ్చి ఇంకొక టెంకాయ చెట్టు పెట్టాము. ఇంకా ముందుగా వచ్చిన ఆకులు అయితే కొద్దిగా వాడినట్టు ఉన్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా వస్తున్నాయి ఈ ఆకులు, చాలా బాగున్నాయి. ఇంక తర్వాత ఇది వచ్చి దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్టు కూడా బాగానే బతుక్కునింది. అక్కడక్కడ బాగా చిగురు కూడా వస్తుంది, ఇప్పుడు కొత్తగా వేస్తుంది అనమాట. అంటే బాగా బతుకుంది అనేసి ఇంకా మీనింగ్ అది కూడా. ఇంకా ఇటుపక్క రండి, ఇంకా ఇది వచ్చి ఒక ఇంకొక మ్యాంగో చెట్టు. ఇంకా చెప్పాను కదా ఫోర్ ఫైవ్ రకాలు పెట్టామనేసి, అందులో ఇది ఒకటి. ఇంకా నెక్స్ట్ ఈ కార్నర్కి అయితే ఒక టెంకాయ చెట్టు అయితే పెట్టాము. ఇదైతే చాలా బాగా హెల్తీగా ఉంది చూడడానికి, చాలా బాగా ఆకులంతా కూడా వేసాయి. ఇంకా ఇటుపక్క రండి, ఇక్కడ చూస్తే ఒక పనస చెట్టు అయితే బాగా చచ్చిపోయింది, అది కొంచెము బాగా ఎండిపోయినట్టుంది, బతుకుతుందో బతకదో డౌట్ అనమాట. ఇంకా ఇది వచ్చి మా నీళ్ళ ట్యాంకీ, నీళ్ళు అయితే చాలా బాగా ఫుల్గా ఉన్నాయి ఇక్కడ ట్యాంకీ నిండా. ఇంకా తర్వాత ఇది మూడో మ్యాంగో చెట్టు. మనకి ఏ మ్యాంగో ఏదనేది అయితే తెలియదు ఇప్పటికి, ఇంకా మనం కాయలు వచ్చిన తర్వాతే ఐడెంటిఫై చేయాలన్నమాట. నాకైతే గుర్తులేదు ఏ మ్యాంగో చెట్టు యాదవ్ అనేసి, అంటే ఏ బ్రీడు అనేది. ఇంకా ఇక్కడ ఈ అరటి చెట్లు అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. నేను ఒక ఒక అంటే చాలా రోజుల ముందు అయితే షార్ట్ పెట్టాను, అదే అరటి చెట్లు ఇవి. ఇంకా ఇది ఇది కూడా ఇంకొక రకం మ్యాం మ్యాంగో చెట్టు. ఇది కూడా బాగా బతికేసింది, బాగా ఆకులంతా కూడా చాలా బాగా వేసాయన్నమాట. ఇవంతా కూడా కొత్తగా వచ్చినట్టువి, పెట్టిన అప్పుడు లేనివి ఆకులన్నీ కూడా ఇవన్నీ కూడా కొత్తగా ఫ్రెష్గా వచ్చాయి. ఇంకా ఇది చూసారా, ఇదైతే కొంచెం స్పెషల్ మనకి అల్రేడి చెట్టు. ఇది తెల్ల అర్రేడి కాయలు అంట, వైట్ కలర్లో వస్తాయి చూడ్డానికి. నేనైతే గూగుల్లో సెర్చ్ చేసి పెట్టాను చూడండి ఇమేజ్ పక్కన. ఇంకా తర్వాత ఇంకా ఇటు పక్క వస్తే ఇక్కడైతే చుక్కరటికాయలు ఉన్నాయి కదా, ఇదైతే చుక్కరటి చెట్టు అనమాట. ఇవి కూడా రెండు అయితే చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఇవన్నీ కూడా మా పొలంలోని మొక్కలు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.